BRS news.
सामकी माता की।
మన సంఘం సభ్యులు, స్థానిక 16వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ విజయ్ నాయక్ గారికి కూడా ఒక కొబ్బరికాయ కొట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. कोई हाला मत, होता लोग, तम आंग कसे डिगरा रे छो, लार जाओ नी। आंग कसे रे छो, संतो ना, लार उभो नी एक जागे।
जय
जय सेवालाल। जय जगदंबा माता। जय रामराव बापू। रामलू नायक सर। रामलू नायक सर। रामलू नायक सर। ఈ కార్యక్రమానికి, ఈ సంఘానికి కర్త, కర్మ, క్రియ కేవలం రాములు నాయక్ సార్ గారే.
జై సేవాలాల్.
బంజారా నాయక్ వాళ్ళకి సంబంధించిన అందరికీ, అమ్మలకి, అన్నలకి, అక్కలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు నిజంగా సేవాలాల్ నాయక్ గారి జయంతి చేసుకోవడం, మేము రావడం, మమ్మల్ని పిలవడం చాలా సంతోషం. నాకు నిజంగా చిన్నప్పటి నుంచి మీతో నాకు ఒక అనుబంధం ఉంది. ఫస్ట్ నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువగా బాగా వ్యవసాయానికి బాగా పనిచేయటం, అది రావటం, వలస వెళ్ళి పనులు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉండే. అలాగే మా ఇంటి దగ్గర కూడా అలాగే వాళ్ళు వచ్చేవాళ్ళు. అప్పటి నుంచి నాకు ఒక కోరిక, డ్రెస్ వేసుకోవాలని, భలే ఉన్నది అని. సో అలా నాకు ఫ్రెండ్స్ కూడా నాకు అలాగే ఉన్నారు. తర్వాత నేను అసలు సేవాలాల్ నాయక్ గారి గురించి నేను లాస్ట్ ఇయర్ కూడా తెలుసుకున్నాను, ఏంటి అసలుకి అని. ఆయన దాదాపు 1739లో జన్మించారు. ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన పెరుగుతున్న క్రమంలో అప్పుడు ఎందుకు మా కులం మాత్రం ఎందుకు ఇట్లా ఉంది, దొంగతనాలు అది ఇది అని చెప్పేసి ఏ పని లేకుండా తిరగడం మూలాన ఎవరు పని ఇవ్వలేకపోవడం వలన దొంగతనాలు చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని ఎట్లయినా సరే నేను ఏదో ఒకటి చేసి దీన్ని కంప్లీట్గా మానిపించాలి, మాకంటూ ఒక గుర్తింపు రావాలి, మాకంటూ ఒక విలువ రావాలి అని తను చాలా సంవత్సరాలు అహర్నిశలు కష్టపడ్డ రోజు. ఎందుకంటే ఏదైనా ఎంతో కష్టపడితే తప్పించి దాని ఫలితం రాదు. ఆ కష్టం విలువ నాకు ఖచ్చితంగా నాకు తెలుసు. సో ఆయన నిజంగా ఇంకెంత కష్టపడి ఉంటారు ఆ టైంలో.
ఆయన కష్టపడి కష్టపడి ఆ వ్యవస్థను మాన్పించేసి కష్టపడి జీవించుకునే, 10 మందిలో విలువ తీసుకొచ్చుకునేలాగా మంచి ఎడ్యుకేషన్ వచ్చి, జాబ్లు వచ్చి ఈ స్టేజ్లో ఉండేంత వరకు తన కృషి ఉంది అంటే సేవాలాల్ నాయక్ గారిని ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఆయన ఫోటో ఉండి ప్రతిరోజు ఆయనకు మొక్కుకోవాలని చెప్పేసి మనం కోరుకున్నాము. అలాగే ఆయన పుట్టి పెరిగి మనకి ఇంత మంచి వృత్తి తీసుకొచ్చినందుకు, ఇంత పేరు తీసుకొచ్చినందుకు ఈ రోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా గుర్తించి ఈ రోజు ఒక పండగ కాబట్టి ఆయన గురించి మన సంఘానికి కూడా ఒక హాలిడే ఉండాలని చెప్పేసి గుర్తింపు తీసుకురావడం జరిగింది. అది నిజంగా మనకు గుర్తింపు ఉంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. రేపు రేపు ఇంకా కూడా అన్ని రకాల సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి కానీ, స్థానికంగా కాటా గారి దగ్గర నుంచి కానీ, ఇప్పుడు పెద్దలందరూ కూడా మేము సహాయ సహకారాలు చేస్తామన్నందుకు కృతజ్ఞతలు వాళ్ళందరూ కూడాను. మా తరఫు నుంచి ఖచ్చితంగా మా టీం, మా మండల్ ప్రెసిడెంట్ ఉన్నారు, మా టౌన్ ప్రెసిడెంట్ శశిధర్ రెడ్డి గారు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, మున్నా అండ్ విజయ్ అండ్ మన మహేష్, వీళ్ళందరూ, సుధాకర్ అన్న.
चितो काम पतो कराए, रात दिन पाकर, बड़ी बड़ी खड़ी कर, हरकतें बरकर, जीन जिंगानी, पाड़ी पट्टा, बाल बच्चा, नंगर पेड़ा साई, सवाई काड़ी याडी। गोरे चा एक कळ तो एक कळे याडी, काळे माते चा हम चुक जाय पण तू मत चुक याडी। मोटा मुंगरी साई, वेल वतने साई, बाल बच्चा साई, सवाई काड़ी याडी। मलके मलके ती आन बीरमगुड़म गुड़ी बेसार दिने चा तार पगे पछाड़ी। देवा तू छी, हम चुक जाय पण तू मत चुक। सोनो, चांदी, झूर, मोती, काई मांगच कोण मार गोर गरीबेन से देखेवाळ तू छी याडी। परागडेरी जगदंबा माता। तार रात दिन पाकर, बड़ी बड़ी खड़ी कर, हरकतें बरकर, जीन किनारी, पाड़ी पंटा, बाल बच्चा, नंगर पेड़ा, साई सवाई रकाड़ प्रभु मालिक, हरो भरो रकाड़, गोर गरीब छा, नौकरी वाळ छे, बन नौकरी वाळ छे, दूध उपड़ावाळो तू, सोनो, चांदी, झूर, मोती, से देखेवाळो तू छे प्रभु मालिक, हरो भरो रकाड़ प्रभु, काळे मातेर छा प्रभु, हरो भरो रकाड़ प्रभु मालिक, हम चुक जाय पण तू मत चुक। सेवालाल बापू, तार मंदिर बंधायेन आशीर्वाद देना कोची प्रभु मालिक। से अतरा जनम गोळा कीदो छी तो तू छे, तार दरबार छे। आज 285 जयंती तार करे छा बापू। तार दरबारेम छा, कीड़ी कांटा सब देखेवाळो तू छे प्रभु। हम चुक जाय पण तू मत चुक। से गोरूर बंजारो तू छी। तार प्रभु।
जय सेवालाल महाराज की। जय सेवालाल महाराज की।
जय सेवालाल।
दोई हाते छोड़ो ना, हनु नहीं छोड़ो।
जय सेवालाल। जय बाबा। जय रामराव बापू। जय शांति माता।
जय बोलो।
अब सेवा बापू ई करो। वेंकटेश, प्रेस తీసుకో. విజువల్స్.
వినోద్.
एक पाँच जन झालो। विनोद नायक।
स्टेपलर, स्टेपलर वो क्या करा?
स्टेपलर कर दो। नारळ फोडो, पुजारी नारळ फोडो पहिला। ఈ కార్యక్రమానికి సంఘానికి కర్త కర్మ క్రియ కేవలం రాము నాయక్ సార్ గారే.
జై సేవాలాల్.
లేదు, లేదు.
జన్మదినాన్ని పురస్కరించుకొని బీరంగూడ అమీన్పూర్ ప్రాంతం అంతా ఇక్కడ నివసిస్తున్నటువంటి బంజారా సోదరులు, సోదరీమణులు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. లాస్ట్ ఇయర్ అనుకుంటా మన ప్రాంతంలో అన్న ఇక్కడ ఇప్పటివరకు కూడా మనం భోగ్ బండార్ కార్యక్రమం అమీన్పూర్ మున్సిపల్లో ఎక్కడ పెట్టుకోవడం లేదు, మన దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని మన మిత్రుడు సురేష్ వాళ్ళ బృందం అందరం రావడం జరిగింది. అప్పుడు మండే మార్కెట్లో పెడితే బాగుంటుందన్న, సెంటర్లో ఉంటుందంటే నేనే వద్దు, శివాలయం దగ్గర పెట్టండి, ఒక శివాలయం ఒక పుణ్యక్షేత్రం దగ్గర పెడితే అంతా మంచి జరుగుతుంది, రాను రాను ఇంకా మీ బంజారా సోదరులు మంచి జరిగి స్వామివారి గుడికి కూడా జాగా ఎంత కావాలనో ఇప్పేయడానికి కూడా మనం అందరము స్థానికంగా ఉన్న నాయకులందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అనుకున్నదే తడువుగా ఆ రోజు చెప్పిన మాట ప్రకారంగా ఇక్కడ దాదాపుగా ఒక 1500 గజాలు బంజారా సోదరులకు కూడా మా వంతుగా కూడా అందరం సపోర్ట్ చేసి, స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా సపోర్ట్ చేసి ఇక్కడ ఇప్పించడం జరిగింది. దానికి ఆల్రెడీ గతంలో కూడా భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ నిర్మించబోయే ఆలయానికి మా వంతుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా అందరూ కూడా కలిసిమెలిసి ఒక సోదరభావంతో కలిసిమెలిసి ఉండి అందరికీ ఎటువంటి కల్మషాలు లేకుండా ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్క బంజారా సోదరుడు సోదరీమణులు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటే అందరం కలిస్తే ఏదైనా పని చేయడానికి సాధ్యపడుతుంది. ఒక్కరితో ఏ పని కూడా కాదు. కాబట్టి అందరూ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా భగవంతుని ఆలయ నిర్మాణానికి అందరూ మీ వంతు సహాయ సహకారం మీరు అందించండి. మాతోటి ఎంతవరకు అయితే అంతవరకు మేము కూడా సహాయ సహకారాలు అందించి ఆ భగవంతుని సేవాలాల్ మహారాజ్కి సంబంధించి, అమ్మవారికి సంబంధించిన ఆలయ నిర్మాణానికి కూడా పూర్తిగా సహకరిస్తామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ గారికి, కౌన్సిలర్ మన శశిధర్ రెడ్డి గారికి, రమేష్, మున్నా అండ్
మన సంఘం సభ్యులు, స్థానిక 16వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ విజయ్ నాయక్ గారికి కూడా ఒక కొబ్బరికాయ కొట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
आ जाओ।
कोई हाला मत, वत्ता उभरो। तम आंग कसे डिगरे छो, लार जाओ नी। आंग कसे रे छो संतो ना, लार उभरो नी एक जागे।
ए रामू रायारी, ए जगदंबारी, ए माता पितारी, ए धर्मणी मातारी, ए भीमा नायकेरी, ओ जय बोलो हरि जय बोलो, सेवालालेरी जय।
చివరి సంవత్సరం కూడా మేము మొట్టమొదటిగా ఇక్కడ ఒక సంఘం ఏర్పడి మీ దగ్గరకు వచ్చినామన్న. మేము కార్యక్రమము మొట్టమొదటిసారిగా చివరి సంవత్సరం చేసినాము. అప్పుడు మాకు ప్లేస్ లేకుండే అన్న. నేనే స్వయంగా నాకున్న అన్నతో నాకున్న రిలేషన్ పట్టుకొని నేను, అన్న, నాకు ఇట్లా మా సంఘం ఒకటి ఏర్పడింది అన్న, మేమంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినాము. రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, కొన్ని మారుమూల గ్రామాల నుంచి ఏదో బతుకు తెరువు కోసం కొంతమంది, ఉద్యోగారీత్యా కొంతమంది, వ్యాపార రీత్యా కొంతమంది అందరూ వచ్చేసి ఇక్కడ సెటిల్ కావడం జరిగిందన్న. మా ప్రభు జయంతిని, మా గురు జయంతిని మేము ఎక్కడెక్కడ వింటున్నాము. ఇక్కడ కూడా మాకు కూడా దాదాపు 200 నుంచి 300 గడపలు ఉన్నాయన్న. మనకు కూడా ఒక స్థావరం కావాలి, మనకు కూడా ఈ కార్యక్రమం ఒక వేదిక కావాలన్న. మీరు ఇనిషియేషన్ తీసుకొని మీరు ఈ కార్యక్రమానికి మీరు తొలి అడుగుగా మాకు సహకరించి ఈ కార్యక్రమం చేపట్టే విధంగా మీరు ప్రోత్సహించాలని చెప్పేసి మేము వారిని వేడుకున్నాము. నేను ఉండేసి అన్నతో, అన్న, ఈ ప్రోగ్రామ్ మేము బహిరంగంగా అప్పుడు మండే మార్కెట్లో చేద్దామని చెప్పేసి నేను అన్నకు రిక్వెస్ట్ చేసిన లాస్ట్ ఇయర్. నువ్వు పిచ్చోడు ఉన్నావారా, మండే మార్కెట్లో చేస్తా అంటావు, మండే మార్కెట్లో చేస్తే మొత్తం ఇబ్బంది అవుతుంది నీకు, అంత గలీజ్ ఉంటుంది, నువ్వు చాలా పవిత్రమైన ఇది అంటున్నావు కాబట్టి గుట్ట మీద లాస్ట్ ఇయర్ మనకు శివరాత్రి ఉండే, మహాశివరాత్రి. పోయినసారి ఫిబ్రవరి 16వ తేదీ మహాశివరాత్రి ఉండే, ఫిబ్రవరి 15వ తేదీ సేవాలాల్ జయంతి ఉండే.
అప్పటికి కూడా మన మా జాతర మహోత్సవానికి స్టాల్స్ పెట్టుకుంటారు జాతరకు. అయితే స్టాల్స్ గురించి నేను మాట్లాడ
మరి ఒకసారి ఇట్లనే మన రాములన్న చెప్పినట్టు కొంతమంది మిత్రులను కలిసినాం. అక్కడ 2000 సంవత్సరంలో కొంతమంది మిత్రులను కలిసి ఒక 1000 1000 రూపాయలు వేసుకున్నాం మేము చందా. వేసుకొని అక్కడ ప్రెస్ క్లబ్‌లో మేము ఒక కార్యక్రమం పెట్టినాం. ఆ రోజు మనం సేవాలాల్ మహారాజు యొక్క చిత్రపటాన్ని చూసినాం, మహారాజు అనే వ్యక్తి ఇట్లా ఉంటాడు అని చెప్పేసి అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం మేము. చేసిన తర్వాత మెల్లమెల్లగా, మెల్లమెల్లగా, మెల్లమెల్లగా మన యూత్ పిల్లలు, మనలాంటి పెద్ద మనుషుల వల్ల ప్రోత్సాహంతో ఈరోజు మొత్తం కంప్లీట్‌గా ఈరోజు దాన్ని ఎక్కడ వరకు తీసుకెళ్ళాము అని అంటే, గవర్నమెంట్ మనను గుర్తించే విధంగా తయారు చేసినాం. ఈరోజు గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించే విధంగా మేము ఈరోజు మేమందరం మా కుల జాతి, మాకు వేరే వేరే పార్టీలు ఉండొచ్చు, వేరే వేరే అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ మేము సేవాలాల్ మహారాజ్ అనేది మా దేవుడు ఒక్కడనే ఉద్దేశంతో మేము అందుకే మేము ఏమంటామంటే ఏక్ జాత్, ఏక్ బాత్, ఏక్ సాత్. మేమందరం ఒకటే భాష, ఒకటే మా రూటు మొత్తం కంప్లీట్‌గా. ఈరోజు మరి గత ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి మరి కోటి రూపాయలు శాంక్షన్ చేస్తా ఉంది ఈరోజు. మరి ఈ రోజే నేను విన్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మనకు 2 కోట్లే ఇస్తా అని అంటున్నాడు. మరి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాకు 2 కోట్లు కూడా సరిపోదు. ఎందుకంటే మాలో చాలా చైతన్యం వచ్చింది. మా అన్ని తండాలలో, అన్ని గ్రామాలలో ఈరోజు మా సేవాలాల్ మహారాజ్ జయంతిని మేము చేస్తా ఉన్నాము. అట్లాగే చాలా రోజుల నుంచి మేము కోరుతా ఉన్నాము గవర్నమెంట్, మాకు ప్రభుత్వ ఉద్యోగులు మరి చాలా మంది ప్రైవేట్లో చేస్తా ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నాము, మాకు ఖచ్చితంగా సెలవు ఇవ్వాలి అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉంటే మాకు ఈరోజు government special casual leave for Banjara employees అని చెప్పేసి కొత్త 200 GORT number 252, ఇది మన విజయం. మీరు గట్టిగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ఈ special casual leave కాదు మనకు కావాల్సింది, general holiday for all, మొత్తం కంప్లీట్‌గా, మొత్తం including all employees కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారందరికీ కూడా ఈ ప్రైవేట్, ఈ స్పెషల్ క్యారేజ్ కాకుండా జనరల్ హాలిడే ఇచ్చేటట్టు మనం అందరం కూడా దానికోసం కృషి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
మా ఏఈ సాబ్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాకు కాంగ్రెస్ పార్టీకి అమీన్పూర్ మున్సిపాలిటీలో భీష్మ పితామహ శాలువాతో సత్కరించవలసిందిగా గణేష్ నాయక్ ఆహ్వానిస్తా ఉన్నాం. Very lovely present.
Thank you.
మొట్టమొదటిగా నిజమన్నా రాములు సార్, రామకృష్ణ నాయక్ గారు లేకపోతే సంఘమే లేదు ఈరోజు. వారిద్దరి ఆ పరిచయం ద్వారానే ఈ సంఘం ఏర్పడింది.
Share and comment చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.